హాయ్, అందరికీ నమస్కారం. నేను మా ఫామ్లో ఉన్న ఒక వింతను మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానండి. అది మీ అందరికీ తెలిసిందేనండి. కాకపోతే మనం కాయలు మాత్రం చూస్తూ ఉంటామండి, మొక్కతో చూడలేదనుకుంటాను. అంటే కొంతమంది చూసి ఉండొచ్చు, చూడని వాళ్ళ కోసం అండి. అదే అండి, ఇది పైనాపిల్ మొక్క అండి. ఈ పైనాపిల్ మొక్కను వేసి నేను 8 నెలలు అయిందండి. 3 మొక్కలు వేశానండి. కానీ ఈ ఒక్క మొక్క మాత్రం చాలా బాగా పెరిగిందండి. చూసారండి ఎలా ఉందో. ఇది పువ్వో కాయో తెలియడం లేదనండి నాకు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఇది పువ్వా కాయా అని. చూసారండి కలర్ ఎంత కలర్ఫుల్గా ఉందో. అసలు దీన్ని చూడగానే నా ఆనందానికి అవధులు లేవండి. ఎందుకంటే ఎప్పుడు మార్కెట్లో పైనాపిల్ కొని తెచ్చుకోవటమే తెలుసు కానండి, అంటే పైనాపిల్ మొక్కను చూశాను కానండి, కాయలతో మొక్కను నేను చూడలేదండి. కావాలి అని చెప్పి నేను మా ఫామ్లో ఉండాలి, అన్ని రకాల పండ్ల మొక్కలతో పాటు ఈ మొక్క కూడా ఉండాలి అని చెప్పి తీసుకొచ్చి వేశానండి. కానీ చూసారండి, ఇప్పుడు వేసినందుకు ఏంటి నా కష్టానికి ప్రతిఫలం అన్నట్టు ఈ మొక్క ఇలా పూత వచ్చేసరికి ఇది పువ్వో కాయో నాకైతే తెలియడం లేదండి. నేను పువ్వే అనుకుంటున్నాను, మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. దీన్ని చూశాక నాకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే నా ఫామ్లో చాలా రకాల పండ్ల మొక్కలు ఉన్నాయండి. దగ్గర దగ్గర ఒక 25 రకాల పండ్ల మొక్కలు ఉన్నాయండి. చూడండి, అరటి ఉందండి. చూడండి అరటి మొక్క ఎంత బాగా ఫ్రెష్గా పెరిగిందండి. నేను మా ఫామ్లో అండి వాటర్ మోటార్ సప్లై ఉన్నా కూడా అండి కావాలని 2 హౌజులు పెట్టించుకున్నానండి. ఎప్పుడైనా అత్యవసరమైతే మోటార్ పని చేయకపోయినా లేకపోతే వాటర్ ప్రాబ్లం అయినా కానీ ఈ హౌజులో నీళ్ళైనా పోసుకోవచ్చు అనే ఉద్దేశంతోనండి 2 హౌజులు పెట్టించేసుకున్నానండి. ఈ చివరికి ఒకటి, ఆ చివరికి ఒకటి. దానికి పైప్ కనెక్షన్ ఇచ్చేసానండి. మోటార్ వేస్తే ఈ హౌజుల్లో కూడా నీళ్ళు వచ్చేస్తాయి చక్కగా. చూడండి ఎలా ఉన్నాయో. ఈ అరటి, మునగ చాలా రకాలు ఉన్నాయండి. చూసారా, ఇది జామ అండి. ఈ జామ వేసి 1 ఇయర్ అయిందండి. వేసిన తర్వాత 3 మంత్స్ నుంచే ఇది కాయడం మొదలుపెట్టిందండి. ఇప్పటికి 4th time అండి ఇది కాయడము. ఎప్పుడు ఒక మధ్యలో కొద్ది రోజులే గ్యాప్ ఉంటుందండి. ఎప్పుడు పూత, పింద, కాయ, పండు ఏదో ఒక దశలో ఉంటున్నాయండి కాయలు. కానీ చాలా బాగా కాస్తున్నాయండి. నేను ఇప్పటివరకు వాటికి ఎటువంటి మందులు స్ప్రే చేయలేదండి. కాకపోతే కిచెన్ వేస్ట్ ఎక్కువ ఒక 10 డేస్ వరకు బకెట్లలో వేసి ఉంచేసి ఆ వాటర్ని పోయడము, లేకపోతే ఎరువు వేయడము, ఈ ఆవుల ఎరువు కానీ మేకల ఎరువు కానీ వేస్తూ ఉంటానండి. పైన కూడా ఇప్పటివరకు ఎటువంటి స్ప్రేలు చేయడం లేదండి. కాకపోతే ఈసారి ఇప్పటివరకు ఎప్పుడు పుచ్చులాగా రాలేదండి కాయి. ఈసారి ఎందుకో చెట్లు కాయడం కూడా చాలా బాగా కాసినాయి కానండి, లోపల కొన్నిటికి, అన్నిటికీ కాదండి, కొన్ని కాయలకి మాత్రం మధ్య మధ్యలో పుచ్చు వస్తుందండి. అది మీలో ఎవరికైనా ఆర్గానిక్ పద్ధతిలో ఏ మందు కొట్టాలి అనేది తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
అలాగే చూసారండి, ఇవి కాయలు బరువుకండి. అప్పటికి ఇంకా చాలా కోసేసామండి. నేను ఈ వీడియో తీసే టైంకి ఇంకా చాలా బాగా కాయలు ఉండేవి, అవన్నీ కోసేసామండి. కోసిన తర్వాత ఉన్న కాయలండి. నేను మెయిన్ మీకు పైనాపిల్ చూపిద్దాం అనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నాను. అలాగే తీస్తున్నాను కదా అని జామ మొక్కలను కూడా చూపిస్తున్నానండి. కానీ బాగా గుత్తులు గుత్తులుగా కాసాయండి. జామ కూడా కొమ్మలు మొత్తం వంగిపోయినాయండి. మొత్తం కింద నేలను ఆనుకుని పోతున్నాయండి. అందులో మాకు మా ఫామ్లో అండి నాటుకోళ్ళు కూడా ఉన్నాయండి. అవి ఇప్పుడు ఈవినింగ్ అయిందనుకోండి, మొత్తం వచ్చేసి జామ మొక్కలలోనే ఉంటాయండి. చక్కగా ఈ కిందికి వంగిపోయిన కాయలు మొత్తం పొడి చేసుకుని ఎంత బాగా ఎంజాయ్ చేస్తాయండి. చక్కగా తింటాయండి. చిన్న రంధ్రం పెట్టుకొని లోపల గుజ్జును మొత్తం తినేస్తాయండి. పైన డొల్లను మొత్తం వదిలేస్తాయండి. ఆ తర్వాత ఎప్పటికో మళ్ళీ దాన్ని కూడా తింటాయండి. రిపీటెడ్గా తింటే తింటాయి, వేరే కాయని మళ్ళీ ఓపెన్ చేస్తాయండి. కానీ అవి మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాయండి మా కోళ్ళు కూడా. అలాగే అండి, వీటికి మీలో ఎవరికైనా తెలిస్తే మందు ఏమన్నా కొట్టాలంటే చెప్పండి. తర్వాత అండి, ఇవి ఇన్ని రకాల మొక్కలు వేసుకున్నామండి. ఇప్పుడు మార్చి నెలకే అండి ఎంత ఎండగా ఉందో. ఇప్పుడు 40 డిగ్రీస్ దాకా వచ్చేసిందండి ఎండ. ఇంకా ముందు ముందు ఎలా ఉంటాయో, ఈ మొక్కల్ని ఎలా రక్షించుకోవాలా అని ఆలోచిస్తున్నానండి. ఎందుకంటే ఏప్రిల్ మేలో బాగా ఉంటాయి కదండి మనకి ఎండలు. అందులో వాటర్ కూడా చూసుకోవాలి కదండి. ఇప్పుడే అండి రోజు డే బై డే పెడుతున్నానండి నీళ్లు. పట్టినా కూడా మొక్కలు ఈవినింగ్ టైం వరకు మొత్తం వాడిపోయినట్టుగా అయిపోతున్నాయండి. కాయలు కూడా అంత ఫ్రెష్గా అనిపించట్లేదండి. కానీ మళ్ళీ తెల్లారి పొద్దున్నే లేచి చూసేసరికి గార్డెన్లో మాత్రం చాలా బాగుంటుందండి. మొక్కలు రిఫ్రెష్ అయిపోయి ఉంటాయండి. ఎందుకంటే ఈవినింగ్ నీళ్లు పట్టి ఉంటాం కదండి, చాలా బాగుంటున్నాయండి. ఇలా మనం ప్లేస్ ఉండి ఆర్గానిక్ పద్ధతిలో పెంచుకుంటే అండి ఫిజికల్గా మెంటల్గా కూడా మనం చాలా హెల్తీగా ఉండగలుగుతామండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది పువ్వో కాయో చెప్పండి. Okay, thank you, thank you all.